ఉదాహరణకి ఇక్కడి నుంచి మమ్మీ డాడీ కోసం ప్రతి వాళ్ళు చిన్నపిల్లలు పుట్టంగానే మనం ఎంత ఖర్చు పెట్టైనా పెద్ద చదువు చదివించాలని వాళ్ళ తల్లిదండ్రులకి ఆశ ఉంటుంది. ఆ ఆశతోటి వాళ్ళు మమ్మీ డాడీ అనిపించుకోవటానికి సో ఇది బూటు, టై, టక్కు అవన్నీ చేసి పంపించేవారికి వాళ్ళ డబ్బులు కట్టలేక ఒక ఎల్కేజీ, యూకేజీ ఒకటో క్లాస్ రాగానే వాళ్ళ పని అయిపోయింది. మళ్ళా వాళ్ళ చదువులు లేక మళ్ళా ఇక్కడ ఊళ్ళో స్కూల్స్ పంపిస్తుంటే స్కూల్ ఫర్ డ్రాప్ అవుట్స్ అంటే కొన్ని గ్రామాల్లో పదో క్లాస్కి బాపట్ల వెళ్ళాలంటే ఇబ్బంది అని, ఆడపిల్లలు పంపాలంటే చాలా ఇబ్బంది అని స్కూల్ ఫర్ డ్రాప్ అవుట్స్గా మిగిలిపోతున్నారు. వాళ్ళనే టెన్త్ క్లాస్ దాకా వెళ్తారు. ఊళ్ళో ఊళ్ళో ఉన్న చదువులు ఏడో క్లాసు, ఐదో క్లాసు, మా పిల్లల్ని ఎందుకు పంపించటం అని చెప్పి ఆపేస్తారు. వాళ్ళు ఇంటి పనులకు అటుకు తీసుకెళ్తారు. అవి దృష్టిలో పెట్టుకోవాలి. నేను ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా గ్రామ పంచాయతీలో టెన్త్ క్లాస్ వరకు తీసుకొచ్చారు. ఆడపిల్లలు చదవాలి ప్రతి ఇంటికి కూడా. ఆడపిల్లలు చదివితే రేపు వాళ్ళ పిల్లలు భవిష్యత్తు బాగుంటుంది, ఆ ఇల్లు మొత్తం చదువు సరస్వతి ఉంటుంది. ఆ ఆడపిల్లల చదువు లేనందువల్లే మిగతా చోట్ల పరిస్థితుల ప్రభావం చాలా తక్కువగా ఉంది. అవన్నీ విశదీకరించి ప్రతి వాళ్ళు కూడా చదవాలి అనే ఆలోచన మీద దీన్ని మీరు మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఇంటికి తిరిగేటప్పుడు వాళ్ళకి తెలియజేయాలి.
ఇంటికి వెలుగు.
పైకి ఎక్కువ లేకపోతే పైకి దీన్ని.
పర్యావరణాన్ని.